గరుడ పురాణం అంటే విష్ణు భగవాన్ గరుడకి ఇచ్చిన ధర్మ, కర్మ, పుణ్యం, పాపం, నరకం, స్వర్గం, మోక్ష గురించి ఒక పరమ గ్రంథం. ఈ పురాణంలో మనిషి ఎలా జీవించాలో, పాపం చేసిన తరువాత ఏం జరుగుతుందో, పుణ్యం చేసిన వాళ్ళకి ఏమి లభమేయో డీటెయిల్గా ఉంటాయి. మొదటిగా గరుడ పురాణం చెప్పేది, జీవితంలో సత్యం, అహింస, దయాలో జీవించాలి. అబడ్డలు, మోసం, హింస, ద్రోహం, ఏగో ఆవి అన్ని పాపలు. అన్నదానం, దానం, గురు, పేరెంట్ సేవ, పరోపకారం ఇవన్నీ పుణ్యాలు. Good thoughts, good speech, good deeds ఈ మూడు పుణ్యంని పెరిగిస్తాయి. మనిషి చేసిన పాపలు కూడా మూడు రకాలుగా ఉన్నాయి. మానసిక పాపం, మనసులో పెట్టుకునే నెగటివ్ థాట్స్. వాచిక పాపం, అబడ్డలు, అపశబ్దం. కాయ పాపం, ఫిజికల్ హార్మ్ are violence. అలాగే పుణ్యం కూడా మూడు రకాల. మనసులో మంచి ఆలోచన, మాటల్లో మంచిది, యాక్షన్స్లో మంచిది. గరుడ పురాణం ప్రకారం ప్రతి కర్మ, చేసిన డీడ్, మాట్లాడిన మాటం, ఆలోచన కూడా చిత్రగుప్తకి రికార్డవుతుంది. డెత్ తరువాత గరుడ పురాణం చెప్పేది చాలా క్లియర్. ఆత్మశరీరం వాడిలి బయటకి వస్తుంది. ధర్మదూతులు ఆర్ యమదూతులు వస్తారు. కర్మబట్టి ఎవరు వస్తారో ఫిక్స్. ఆత్మ 2 రోజుల వరకు తానే ఇంట్లో ఉంటుంది. ఈ 2 డేస్లో ఫ్యామిలీ చేస్తున్న పిండం, అన్నదానం, దానం అవి ఆత్మకి ట్రావెల్ ఎనర్జీలాగా పనిచేస్తాయి. సాతరాంకి ఆత్మ యమలోకంకి తీసుకువెళ్తారు. అక్కడ యమధర్మ రాజసభ ఉంటుంది. చిత్రగుప్త లార్జ్ కార్మిక్ బుక్ ఓపెన్ చేసి ప్రతి కర్మని చదువుతారు. చేసిన పుణ్యం, పాపం రెండు క్యాల్కులేట్ చేస్తారు. గరుడ పురాణంలో ఫేమస్ అయిన విషయం నరకాలు. టోటల్ 84 నరకాలు ఉన్నాయి. వాటిలో మెయిన్ వడి అర్థం. తమిస్ర, మోసం, ద్రోహం చేసిన వాళ్ళకి. అంధతమిస్ర, హస్బెండ్ ఆర్ వైఫ్ని చీట్ చేసిన వాళ్ళకి. రౌరవ, యానిమల్స్ని టార్చర్ చేసిన వాళ్ళకి. మహారౌరవ, పేరెంట్స్ని హర్ట్ చేసిన వాళ్ళకి. కుంభిపాకం, alcohol and non veg abuse చేసిన వాళ్ళకి. కలసూత్రం, ఈగో, ఆరగెన్స్ ఉన్నవరికి. అసిపత్రవనం, వైలెన్స్, మర్డర్. సల్మాలి, లస్ట్ అండ్ రాంగ్ డీడ్స్. అవి ప్రతి ఒక్కటి పాపం నేచర్ బట్టి పనిష్మెంట్ లాగా ఉంటాయి. పనిష్మెంట్కి టైం ఉంటుంది, పెర్మనెంట్ కాదు. పుణ్య చేసిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది. స్వర్గంలో సుఖం, ఆనందం, శాంతి. స్వర్గంకి లయం అంటే మేజర్ పుణ్యాలు: అన్నదానం, గురుసేవ, సత్యపాలనం, పరోపకారం, దానం, ప్రేయర్స్, భక్తి. పుణ్యం అండ్ పాపం మూడు రకాలుగా మనిషిని ఇంపాక్ట్ చేస్తాయి: ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్. పాపం నరకం, పుణ్యం స్వర్గం. రెండు బ్యాలెన్స్ అయ్యాక పునర్జన్మం. గరుడ పురాణం చెప్పేది రీబర్త్ కంపల్సరీ if కర్మ బ్యాలెన్స్ ఉంది.
ఆ కర్మ ప్రకారం మనిషి నెక్స్ట్ జన్మం ఉంటే మనిషిగా పుత్తాడు, జంతు జన్మముంటే జంతు, పక్షి ఉంటే పక్షి, పుణ్యం ఎక్కువ ఉంటే దేవత రూపంలో పుట్టవచ్చు. కర్మని ఎస్కేప్ చేయడం ఎవరికీ కూడా పాసిబుల్ కాదు. కర్మని మాత్రం యాక్షన్స్, భక్తి, శుద్ధం ముట్టిస్తాయి. మోక్షమంటే జన్మమరణ చక్ర నుండి ఫైనల్ ఫ్రీడమ్. గరుడ పురాణం మోక్ష మార్గం క్లియర్గా చెప్తుంది. అహింస, సత్యం, శుద్ధం, గురుసేవ, భక్తి, విష్ణునామ స్మరణం. ఈ పాత్ ఫాలో చేసిన వాళ్ళకి నరకం, స్వర్గం అంటే రెండు టెంపరరీ స్టేజెస్ అయితే ఫైనల్లో ఆత్మమోక్షం పొంది పరమపదంకి వెళ్తుంది. గరుడ పురాణం చివరి టీచింగ్: మనిషి చేసిన ప్రతి కర్మ తిరిగి తన దగ్గరకే వస్తుంది. చేసిన పాపం నుంచి ఎస్కేప్ లేదు, చేసిన పుణ్యం నుంచి కూడా ఎస్కేప్ లేదు. ధర్మని ఫాలో చేస్తే స్వర్గం, పాపం చేస్తే నరకం, శుద్ధ భక్తి చేస్తే మోక్షం. ఈ పురాణం ఒక మనిషి ఎలా జీవించాలి, ఎవరిని ఎలా ట్రీట్ చేయాలి, మన కర్మ ఎలా మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుందో పూర్తిగా చెప్తుంది.